జీవుల మధ్య ఉండే ఆహార సంబంధాన్ని సూచించేది ఆహారపు గొలుసు. ఆవరణ శాస్త్ర పిరమిడ్ రేఖాచిత్రాలని ప్రప్రథమంగా ప్రవేశపెట్టింది చార్లెస్ ఎల్టన్. ఆహారపు గొలుసులోకి కాలుష్యాలు చేరటాన్ని జైవిక వ్యవస్థాపనం అంటారు. జీవుల మధ్య సంబంధాన్ని రేఖాచిత్రంగా సూచించే నిర్మాణాలను జీవావరణ పిరమిడ్స్ అంటారు. నిచ్ అనేది జీవ జీవన విధానాన్ని గురించి వివరిస్తుంది, జీవి చేసే పని గురించి వివరిస్తుంది, జీవి సంచరించే ప్రదేశాన్ని గురించి వివరిస్తుంది. కొల్లేరు సరస్సును భారత ప్రభుత్వం పక్షి సంరక్షణ కేంద్రంగా 1999 నవంబర్లో ప్రకటించింది. పిరమిడ్లో ఉత్పత్తిదారుల స్థానం అనేది ఆధార భాగాన ఉంటుంది. 1000 కిలోల నీటిలో తేలే మొక్కలు ఎన్ని కిలోల నీటిలో తేలే జంతు ప్లవకాల ఉత్పత్తికి అవసరమవుతుంది? 100 కిలోలు. అదే 100 కిలోలు అయితే 10 కిలోలు. ఆక్వాకల్చర్ వలన దాదాపు 15 రకాల స్థానిక చేపల జాతులు అనేవి అంతరించే ప్రమాదంలో ఉన్నాయి. ఏ సంవత్సరంలో చైనాలో పిచ్చుకలపై దండయాత్ర జరిగింది? 1958లో. జీవావరణ పిరమిడ్స్ కింది వానిలో శక్తి పిరమిడ్, సంఖ్యా పిరమిడ్, జీవద్రవ్యరాశి పిరమిడ్ అనేవి జీవావరణ పిరమిడ్స్. జలావరణ వ్యవస్థలో జీవద్రవ్యరాశి పిరమిడ్ ఏ విధంగా ఉంటుంది? జలావరణ వ్యవస్థలో జీవద్రవ్యరాశి పిరమిడ్ అనేది తలక్రిందులుగా ఉంటుంది. సరి అయిన జత కానిది గుర్తించండి. సరి అయిన జతలు మొక్క అనేది ఉత్పత్తిదారులు, పాము అనేది తృతీయ వినియోగదారులు, కుందేలు అనేది ప్రాథమిక వినియోగదారులు, జిరాఫీ అనేది ద్వితీయ వినియోగదారు అనేది కాదు. జల ఆవాసాల్లో అధిక పోషకాల వలన మొక్కలు అనేది విపరీతంగా విపరీతంగా పెరిగితే ఆ ప్రక్రియను యూట్రిఫికేషన్ అంటారు. జల ఆవాసాల్లో, చెరువుల్లో, వాటిలో అధిక పోషకాల వలన మొక్కలు అనేది విపరీతంగా పెరిగితే ఆ ప్రక్రియను యూట్రిఫికేషన్ అంటారు. ఆహారపు గొలుసులో వ్యర్థాలు అనేది సాంద్రీకృతమయ్యే విధానాన్ని జైవిక వృద్ధీకరణం అంటారు. ఆహారపు గొలుసులో సరైన క్రమం ధాన్యం, ఎలుక, పాము, గ్రద్ద. గడ్డి, కుందేలు, తోడేలు అనే ఆహారపు గొలుసును సూచించే సంఖ్యా పిరమిడ్ ఆకారం అనేది త్రిభుజాకారంలో ఉంటుంది. ఆహారపు గొలుసులో ప్రతి పోషక స్థాయి వద్ద లభించే శక్తి విలువ అనేది 10 నుంచి 20% ఉంటుంది. పాదరస కలుషితం వలన కలిగే వ్యాధి మినిమేటా వ్యాధి. జంతు యొక్క ఆహారపు జాలపు ఆవాసాన్ని నిచ్ అంటారు. సంఖ్యా పిరమిడ్ను తిరిగి తిప్పినట్లయితే ఏర్పడే పిరమిడ్ జీవద్రవ్యరాశి పిరమిడ్. ఆహారపు గొలుసులో శక్తి బదిలీలో జరిగే నష్ట శాతం అనేది 80 నుంచి 90%. కొల్లేరు సరస్సు ప్రాంతంలో సుమారు 193 రకాల పక్షి జాతులు అనేవి ఉన్నాయి. మినిమేటా వ్యాధిని కనుగొన్న సంవత్సరం మినిమేటా వ్యాధిని మొట్టమొదటిసారిగా 1956లో కనుగొన్నారు. ఉత్పత్తిదారు, ద్వితీయ వినియోగదారు, ప్రాథమిక వినియోగదారు ఈ ఆహారపు గొలుసు యొక్క ఉదాహరణ గుర్తించండి. మొక్క, కప్ప, కీటకం. ఉత్పత్తిదారు అనేది మొక్క, ప్రాథమిక వినియోగదారుడు అనేది కీటకం, ద్వితీయ వినియోగదారులు అనేది కప్ప. క్రిమి కీటకాల బారి నుంచి ఆహార పదార్థాలను రక్షించడంలో జీవ నియంత్రణ పద్ధతి కానిదేది? కానిదేమో రసాయనిక ఎరువుల వాడకం, జీవ నియంత్రణ పద్ధతులేమో పరభక్షకాలను ఉపయోగించడం, పరాన్నజీవులను ప్రయోగించడం, పంట మార్పిడి విధానం. చార్లెస్ ఎల్టన్ ప్రకారం క్రింది వానిలో సరైన వాక్యం ఏది? మాంసాహారులు పిరమిడ్ శిఖర భాగంలో ఉంటాయి. పిరమిడ్ శిఖర భాగంలో ఉత్పత్తిదారులు అనేవి ఉండవు. ఈ రెండు రైట్ ఆన్సర్స్.